పెద్దపల్లి జిల్లా రామగుండం ఎరువుల కర్మాగారంలో కాంట్రాక్టు కార్మికులు టోకెన్ సమ్మెకు దిగారు. అపరిష్కృత సమస్యల పరిష్కారం, మౌలిక సదుపాయాల కల్పన కోసం ఆర్ఎఫ్సిఎల్ మజ్దూర్ యూనియన్ ఆధ్వర్యంలో సమ్మె చేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్మికులు విధులకు హాజరు కాకపోవడంతో ఎరువుల కర్మాగారం పరిసర ప్రాంతాలు నిర్మానుష్యంగా మారాయి. కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంచాలని, వారికి ఇన్సెంటివ్తో పాటు ఇతర సౌకర్యాలు కల్పించాలని యూనియన్ నాయకులు అంబటి నరేష్ డిమాండ్ చేశారు.
మొండి వైఖరి నశించాలి. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం మొండి వైఖరి నశించాలి. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం మొండి
వేతన ఒప్పందం కోసం రెండేళ్లుగా ఆర్ఎల్సీ చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోలేదని నరేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం ఆర్ఎల్సీకి ఆర్ఎఫ్ఎల్ కాంట్రాక్ట్ కార్మికులతో తమకు సంబంధం లేదని, కేవలం కాంట్రాక్టర్లకు మాత్రమే సంబంధమని యాజమాన్యం లేఖ రాసిందన్నారు. కార్మికులు స్వచ్ఛందంగా విధులకు బహిష్కరించారని, యాజమాన్యం వెంటనే స్పందించి సమస్యలు పరిష్కరించాలని కోరారు. ఉత్పత్తిలో ప్రధాన భూమిక పోషిస్తున్న కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, లేదంటే ఉద్యమం ఉధృతం చేస్తామని యాజమాన్యాన్ని నరేష్ హెచ్చరించారు.
వైఖరి నశించాలి. ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యం మొండి వైఖరి.